డివిడెండ్ ఇచ్చుకోవడానికి కూడా మాకు ఇవ్వడం జరిగింది. దానికి హోల్డర్స్ అందరికీ కూడా డివిడెండ్ ఇవ్వడం జరుగుతుంది. మేము ఎలక్షన్ అయ్యేటప్పుడు శాప్ నుంచి తీసేసి డివిడెండ్ ఖచ్చితంగా ఒక సంవత్సరంలో
వస్తుంది. అది కూడా ఆ డివిడెండ్ కూడా ఇవ్వడం జరిగింది. శాప్ నుంచి తీసాడు, మళ్ళీ డివిడెండ్ కూడా ఇవ్వడం ఫస్ట్ టైం. అంటే ఐదు సంవత్సరాల నుంచి డివిడెండ్ ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం నుంచి డివిడెండ్ వచ్చిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనకి డిజిటల్ ఏరాలో బ్యాంకులు సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయనే ఉద్దేశంతో మనకి రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు మీరు ఈ సైబర్ నేరాలు పోవాలి, రాను రాను ఇంకా ఎక్కువైపోతాయి. అందు గురించి కోఆపరేటివ్ బ్యాంక్ అయినా సరే కూడా మీరు క్లౌడ్కి వెళ్ళాలి. క్లౌడ్కి వెళ్తే ఈ సైబర్ నేరాలను అరికట్టచ్చు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా క్లౌడ్కి వెళ్ళాలంటే మీరు మా డైరెక్టర్లో కొంతమంది దానికి సంబంధించినటువంటి టెక్నికల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా ముంబై వెళ్ళి అక్కడ మాకు ఫినాన్స్ వాళ్ళతో టైఅప్ అయ్యి ఎవరైతే బాగా లోన్ చేస్తారో టైఅప్ అయ్యి వాళ్ళతో ఈ క్లౌడ్ కూడా మీరు తీసుకొచ్చారు. క్లౌడ్ అంటే సైబర్ నేరాలు అవ్వకుండా ఇందులో మీకు రాదు. పదిహేను మూడు ఇరవై ఐదు తేదీ నుండి మన data base cloud based data center మార్చడం జరిగింది. మరియు cloud based digital digital recovery center కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందుమూలంగా మన కస్టమర్స్ యొక్క డేటా మరింత సురక్షితంగా ఉంటుంది. అంటే మా కస్టమర్స్ యొక్క డేటా సురక్షితంగా ఉంటుంది మరియు సైబర్ నేరాలకు అవకాశం లేకుండా ఉంటుందని తెలియజేస్తున్నారు. తద్వారా త్వరలో యూపీఐ పేమెంట్స్, ఈ క్లౌడ్ పూర్తి స్థాయిలో అయిపోతే అండి యూపీఐ పేమెంట్స్ అనగా ఫోన్ పే, ఫోన్ పే కూడా కమర్షియల్ బ్యాంకులు ఎలాగైతే ఫోన్ పే ఉందో ఈ ఫోన్ పే కూడా మన బ్యాంక్ నుంచి అంత ఎవరికైనా సరే మీరు ఫోన్ పే పంపించవచ్చు. అలాగే ఇందులో ఉన్నటువంటి కస్టమర్లు కూడా మా బ్యాంక్ రావట్లేదు, ఫోన్ పే ద్వారా వాళ్ళ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేశారు, ఇంటి ఇంటి దగ్గర నుంచే చేశారు. ఆ సదుపాయం కూడా ఉండడం గురించి మీ PhonePe, Google Pay, Google Pay తదితర మొబైల్ బ్యాంకింగ్ సేవలు కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే మాకు ఈ పోర్టులేటు బ్రాంచ్ అని అక్కడ బజార్లో ఉండేది, లాన్ చివరి మూల ఉండేది. అది ఎప్పటి నుంచో చాలా నుంచి ఉంటుంది. అది బాగా ఐడియల్ అయిపోతుందన్న ఉద్దేశంతో దాన్ని ఇంకా మన పోతులేరు బజారు ఇంటి దగ్గరికి తీసుకొచ్చి బజార్లో బయటికి దాన్ని కొత్తగా మళ్ళీ అక్కడికి బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. అక్కడి నుంచి దాంట్లో కూడా ఒక ఏటీఎం కూడా చేయడం జరుగుతుంది. ఇది కాకుండా మీరు వచ్చిన తర్వాత ఈ రికవరీ విషయంలో మనకి ఇంకా కొద్దిగా ఆ సర్ఫేస్ చట్టం సర్ఫేస్ చట్టం అని అమలు వచ్చిందండి. ఇది రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు పెట్టారు. సర్ఫేస్ యాక్ట్ అంటే పూర్వం సేల్ ఆఫీసర్లు మేము వెళ్తే కడతాలండి చేస్తాడు. ఇప్పుడు ఇది ఎలా కుదరదండి. ఆ సర్ఫేస్ యాక్ట్ అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళే వెళ్ళి థర్టీన్ టు ముందు ఒక అరవై రోజులు ఇస్తారు నోటీస్. తర్వాత మళ్ళీ అది కూడా స్పందించకపోతే థర్టీన్ ఫోర్ ఇస్తారు, సిక్స్టీ డేస్, థర్టీ డేస్. ఈ రెండు అయిపోయిన తర్వాత కూడా అది స్పందించకపోతే వెంటనే అక్కడే వాళ్ళే మాకు ఖాళీ చేయించేసి పోలీసు ఫోర్స్ ఖాళీ చేయించేసి ఆక్షన్ పెట్టేసి మా బ్యాంక్ ఇచ్చేస్తారు. దీన్ని సర్ఫేస్ యాక్ట్. ఇది వెసులుబాటు రిజర్వ్ బ్యాంక్ కూడా మాకు అందరికీ ఫార్ములా కంటిన్యూ పెట్టి దీన్ని ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా ఇంప్లిమెంట్ చేసాం. దీన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం వల్లే చాలా మంది ఇంకా ఇంకా మనకి ఎక్కడైతే ఆక్షన్ అయిపోతుందనే ఉద్దేశంతో చాలా మంది కట్టేశారు డబ్బు. అందువల్ల ఏంటంటే ఇది ఒకటి మేము ఇచ్చిన తర్వాత ఈ స్కీమ్ కూడా మేము పెట్టుకోవడం జరిగింది. ఇంకోటి ఎనిమిది ఎనిమిదో number income tax refund. Income tax refund అనేది జీవితంలో అసలు ఎక్కడ కూడా మీరు విని ఉండరు, ఎవరికి వచ్చో రాదు కూడా. అట్లాంటిది పూర్వం రెండు వేల పదకొండు నుంచి పన్నెండవ సంవత్సరం ముందు, అప్పుడు మేము పద్నాలుగులో వచ్చాము. పదకొండు నుంచి పన్నెండవ సంవత్సరం ముందు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారి నుండి బ్యాంకుకి రావాల్సిన రిఫండ్ గతంలో మా పదవీ కాలంలో ఇది కొద్దిగా గమనించాలండి అందరూ. అప్పుడు ఉంటున్న మీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న టైంలో అక్కడ ఉంటున్నటువంటి ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్స్ అందరితో కూడా మా ఆడిటర్ గారితో సహా మేము వాళ్ళకి మా బ్యాంకుకి చాలా ఇన్కమ్ ట్యాక్స్ పుణ్యానికే కట్టించారు అని వాళ్ళతో రిక్వెస్ట్ చేసుకొని కొన్నేమో అక్కడ కేసుల్లో కూడా మేము సాధించి ఆ ఐదు సంవత్సరాల్లో పాత ఐదు సంవత్సరాల్లో ఏడు కోట్ల రూపాయలు వెనక్కి తీసుకొచ్చాం. ఏడు కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ వెనక్కి తీసాడు అంటే చిన్న విషయం కాదు. అది కూడా మేము సాధించిన విజయం కింద మేము చెప్పుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం రాగానే ఇప్పుడు పదకొండు మాసాలు అయింది కదండి, ఇంకా ఆ ఏడు కోట్లు కాక ఇంకా కోటి రూపాయలు రావాలండి మనకు పాత. అందులో మేము వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని కలిపేటప్పటికి ఇంకొక డెబ్బై రెండు లక్షల రూపాయలు వచ్చింది ఈ సంవత్సరం. మాకు నాలుగు నెలల కింద డెబ్బై రెండు లక్షల రూపాయలు మా బ్యాంక్ వచ్చింది ఇన్కమ్ ట్యాక్స్ నుంచి. ఇంకా కొద్దిగా రావాలి, అది కూడా మూడు నాలుగు నెలలు వచ్చేస్తుందని అనుకుంటున్నాం. ఇది కూడా మేము సాధించిన విషయం మీద మొత్తం మీద ఏడు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి వెనక్కి వచ్చింది. అది దీనివల్ల ఇది కాకుండా తొమ్మిది బంగారు ఆభరణాలపై ఇప్పుడు గ్రాముకి ఆరు వేల రూపాయలు పెంచారు. అంటే ముందు అయితే మేము వచ్చేటప్పుడు నాలుగు వేల ఐదు వందలు ఉంది. ఇప్పుడు బంగారం రేటు పెరిగింది కదా, మనకి కూడా లోన్ బాగా అవుతున్న ఉద్దేశంలో మీకు ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. అట్లాగే ఇప్పుడు మీకు ఈ దస్తావేజ్ మీద తనఖా మీద చెప్పారండి, వంద కోట్ల రూపాయలు తగ్గించడానికి వచ్చారు. దీనిని ప్యారలల్ గా ఇంకొక వంద కోట్ల రూపాయలు బంగారం మీద కూడా అయిందండి ఈ సంవత్సరం. మొత్తం టూ హండ్రెడ్ క్రోర్స్ అండి లోన్. బంగారం మీద కానీ డిపాజిట్స్ మీద కూడా లోన్ తీసుకుంటారు కదండి, అయ్యో వంద కోట్లు సుమారు సుమారుగా చెప్తున్నాను. అలాగే ఏంటంటే ఈ సంవత్సరం అంతా కూడా మొత్తం మీద బ్యాంక్ని ఒక గాడిలోకి తీసుకొచ్చి రాబోయే కాలంలో ఆర్యాపురం కో-ఆపరేటివ్ బ్యాంక్ ఆంధ్రప్రదేశ్లో అగ్రగామిగా మా డైరెక్టర్లు నేను మా స్టాఫ్ అందరూ కూడా నిలపాలని, మంచి సేవలు అందించాలని, రాజమండ్రిలో ఉన్నటువంటి మా బ్రాంచ్లో ఉన్నటువంటి అన్ని ఊళ్ళలో కూడా మంచి సేవలు అందించాలని ఉద్దేశంతో ఉన్నాం. ఇది మీకు తెలియపరుద్దామని ఉద్దేశం ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టడం వాళ్ళు జరిగింది. రేపు పదిహేనవ తారీఖుని ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు స్టేడియంలో అందరికీ కస్టమర్లు అందరూ కూడా వస్తారు. మీరు కూడా తప్పకుండా రావాలని కోరుకుంటున్నాను. మూడు గంటలకేమో మీటింగ్ ఉంటుంది. సామాన్య మా వాళ్ళు మా వాళ్ళు వస్తారు, మిగతా అది కూడా జరుగుతుంది. ఇది కాకుండానే మళ్ళీ జనరల్ బాడీ అయిపోయిన తర్వాత పంతొమ్మిదో తారీఖు మా ఆర్యాపురం బ్యాంక్లో మనకు మధ్యాహ్నం పదకొండు గంటలకు ప్రెస్ మీట్ ఉంటుంది. మీకు మళ్ళీ మీకు తెలియపరచాను అని ఈ సభాముఖంగా కూడా చెప్తాను. పంతొమ్మిదో తారీఖు ఉదయం పదకొండు గంటలు తప్పకుండా తమ అందరూ కూడా ఎక్కువ మంది రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. నమస్కారం. మా వైస్ చైర్మన్ గారు రెండు నిమిషాలు
ఇంకా డిస్కషన్ ఇంకా ఇంకా డిస్కషన్ ఉందండి. జనరల్ బాడీలో తేలుతుందండి.
జనరల్ బాడీలో చెప్పారు పర్సంటేజ్ ఎంత ఇస్తుంది.
జనరల్ బాడీ డిసిషన్ అండి అది. అందరికీ నమస్కారం. నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి సాధారణ మహాజన సభ పదిహేను వరకు జరుగుతుంది. చైర్మన్ గారు చెప్పినట్టు ఆదివారం నాడు ఉదయం ఎనిమిది గంటల నుంచి స్టేడియం కోసం స్టార్ట్ అవుతుంది. అయితే మాకు మరలా ఎలక్షన్స్ జరిపించి ఎన్డీఏ కూటమి మాకు అండదండగా నిలబడి, అందులో ఎన్డీఏ కూటమిలో ముఖ్యంగా మన రాజమండ్రి శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస గారు, ఆయన ఈ ఆర్యాపురం బ్యాంక్ ఎలక్షన్ ఎట్టి పరిస్థితుల్లో జరగాలి, బ్యాంకు గత ఐదు సంవత్సరాల్లో కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో రకరకాలుగా కమిటీలు వేసి ఆ బ్యాంక్ని సర్వనాశనం చేసేశారు. మరలా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చెందిన అభివృద్ధి తప్పితే మరలా అభివృద్ధి అన్నది కుంటుపడిపోయిందని ఆలోచించి ఆయన వెంటనే ఎమ్మెల్యే అయిన నెల రోజుల్లోనే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎలక్షన్ పెట్టడానికి ముందడుగు వేశారు. దానికి మరలా ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ పూర్వ వైభవం రావాలంటే మరలా చల్లా శంకరరావు గారే ఆ బ్యాంక్కి చైర్మన్ అయితే మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. నూట ఆరు సంవత్సరాల చరిత్రగా ఈ బ్యాంక్ని శాపలకి వెళ్ళిపోయేలాగా గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం అంత దారుణంగా ఉంది అని చెప్పేసి చల్లా శంకరరావు చైర్మన్గా మమ్మల్ని అందరూ పాలకవర్గంగా నిలబెట్టి పూర్తి స్థాయిలో ఎన్డీఏ కూటమి అంతా కూడా జనసేన, బీజేపీ అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసి మాకు అండదండలుగా నిలబడి మా పాలవర్గం అంతా కూడా ఈరోజు మరలా ఆర్యాపురం బ్యాంకులో పాలవర్గ సభ్యులుగా వెళ్ళామంటే వాళ్ళందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మాపై నమ్మకం ఉంచి మాకు అత్యంత మెజార్టీ ఓట్లతో గెలిపించినటువంటి మా కస్టమర్ దేవుళ్ళందరూ కూడా మరొకసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఎన్పిఏ మీద చైర్మన్ గారు రాగానే ఆయనకున్నటువంటి గత అనుభవం అంతా కూడా రంగరించి ప్రతి బ్రాంచ్కి ఇద్దరు చొప్పున డైరెక్టర్ని ఎండా చేసి ఆ ఆ బ్రాంచ్కి ఇద్దరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మొత్తం రికవర్ చేయాలి అని చెప్పేసి డ్యూటీ చేశారండి. డ్యూటీ చేశారు. ఆ స్టాఫ్తో పాటు మేము కూడా ప్రతి ఇంటికి వెళ్ళి కస్టమర్స్ని మొబిలైజ్ చేసుకొని వాళ్ళ చేత అమౌంట్ రికవర్ చేసుకొని తొంభై ఐదు కోట్ల రూపాయలు ఎన్పిఏ రికవర్ చేయడం అంటే నూట పది కోట్ల రూపాయలని తొంభై ఐదు కోట్లు రికవర్ చేయడం అంటే తొమ్మిది పది నెలల్లోనే అది సామాన్య విషయం కాదని చెప్పేసి మేము భావిస్తున్నాము. అదేవిధంగా దానికి ప్యారలల్గా లోనింగ్ కూడా ఇంచుమించుగా వంద కోట్ల రూపాయలు లోనింగ్ చేయడం అంటే నిజంగా అశాశ్వతమైన ఒక్క సంవత్సరంలో. అదే గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ గవర్నమెంట్ లోని మేము రెండు వేల పంతొమ్మిది జూన్ నెలలో మేము దిగిపోయినప్పటికీ లోనింగ్ నాలుగు వందల పది కోట్లతో లోనింగ్ అప్పుడితే మరలా మేము ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు వచ్చేసరికి నాలుగు వందల పది కోట్లు దాటి ఉండాలి లోనింగ్, అలాంటి నాలుగు వందల మూడు కోట్లు వచ్చిందండి. మేము వెళ్ళేసరికి మాకు అబ్జెక్ట్ ఉంది నాలుగు వందల పది కోట్లు మేము అబ్జెక్ట్ బ్యాంక్ అని నాలుగు వందల మూడు కోట్లు మళ్ళీ మాకు తిరిగి అబ్జెక్ట్ అంటే ఏడు వందల ఏడు కోట్లు మేనేజ్ అబ్జెక్ట్ బ్యాంక్ అనేది. అంటే ఈ ఐదు సంవత్సరాలు ఏం జరిగింది అంటే వాళ్ళ యొక్క మహత్వానికి కమిటీలు వేసేయడం, వాళ్ళ యొక్క కార్యకర్తలకి పదవులు ఇవ్వడం చూస్తున్నారు తప్పితే ఒక ఎంతమంది ప్రజలకి ఉపయోగపడుతున్నటువంటి ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ ఎలా రక్షించాలన్న ఆలోచన ఆ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ఏ ఒక్క నాయకత్వం కూడా కలగలేదంటే ఇది చాలా దారుణంగా విషయం. దయచేసి ఆ రోజు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు తీసుకున్న నిర్ణయాన్ని, వారు మాకు పెట్టిన నమ్మకం, అలాగే మా కస్టమర్ దేవుడు మాకు పెట్టిన నమ్మకాన్ని ఒప్పు చేయకుండా సంవత్సరం తిరగకుండా శాంపిల్స్ బయటకు తీసుకొస్తామన్న ఆ రోజు ఏదైతే ఎలక్షన్ లో చైర్మన్ గారు చల్లా శంకర్ గారు మాట ఇచ్చారో అదే మాట కట్టుబడి అదే విధంగా శాంపిల్స్ బయటకు తీసుకురావడం జరిగిందండి. అలాగే మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు డివిడెండ్ ఇస్తామని చెప్పి ఆ రోజు ఎలక్షన్ లో మాట్లాడడం జరిగింది. అదే విధంగా ఈ సంవత్సరం డివిడెండ్ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుందండి. కాబట్టి మళ్ళా మిగతా విషయాలు గత ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో ఏంటో చైర్మన్ గారు నెక్స్ట్ జరగబోయే ప్రెస్ మీట్ లో తెలియజే తెలియజేస్తారు. అందరూ కూడా ఏ తరగతి మెంబర్లు అందరూ కూడా ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి మన స్టేడియం గ్రౌండ్ లో మొదలవుతుంది. కాబట్టి అందరూ మీ మెంబర్స్ మరియు ఆధార్ కార్డ్ జిరాక్స్ పట్టుకొని అన్ని అవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. నమస్కారం.
రెండు నిమిషాలు మా రఘుబాబు.
ఉన్న అనేక సంస్థల్లో ఆర్యాపురం కో-ఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అంటే ఒక చరిత్ర కలిగిన సంస్థ. వ్యవస్థాపకులు సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారు ఏదైతే ఆశయంతో ఈ బ్యాంక్ ని స్థాపించారో, పేద బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ బ్యాంక్ ని స్థాపించి ఆయన తదనంతరం పరంపరగా అలాంటి చైర్మన్ లో వచ్చి ఈ బ్యాంక్ ని ఈ వంద సంవత్సరాలు, ఇంచుమించు నూట ఆరు సంవత్సరాలు లో వంద సంవత్సరాలు అలాంటి చైర్మన్ వచ్చి ఈ బ్యాంక్ ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపి పేద వర్గాలకు ఎంతో ఉపయోగపడేలాగా ఈ బ్యాంక్ ని తీర్చిదిద్దడం జరిగింది. ఇదంతా ఒక చరిత్ర అయితే, గత ఐదు సంవత్సరాల్లోని చల్లా శంకర్రావు గారు తర్వాత ఇప్పుడు మళ్ళీ చల్లా చల్లా శంకర్రావు గారికి ముందు ఈ బ్యాంకు ఏ విధంగా భ్రష్టు పడిపోయింది అనేది మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి చిన్నాభిన్నం చేసిందో అదే విధంగా ఈ బ్యాంకుని వైసీపీ నాయకులు చిత్రవద చేసి దాన్ని చిందరవంద చేసి ఎవ్వరికీ ఉపయోగపడకుండా వారికి మాత్రమే ఉపయోగపడేలాగా దీన్ని తయారు చేయడం జరిగింది. దీన్ని మళ్ళీ ప్రజలు ఎంతో ఆశతోటి ఎదురు చూసి ఎవరు వస్తారా ఈ బ్యాంక్ ఆదుకుంటారా అని ఎదురు చూసిన సమయంలో సరిగ్గా ఎన్నికలు రావడం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు అందరూ కలిసి కూటమిగా ఏర్పడి ఏదైతే కేంద్రంలోని రాష్ట్రంలోని ప్రభుత్వాలు నడిపి ప్రజల మన్ననలు పొందుతున్నారో అదే విధంగా రాజమండ్రి ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ ని కూడా ముందంజలో నడిపించాలంటే కేవలం మన రాజమండ్రిలో అంతకుముందు ఐదు సంవత్సరాలు నడిపించి అభివృద్ధి పదంలో నడిపించిన చల్లా శంకర్రావు గారు అయితే దీనికి కరెక్ట్ అని చెప్పి అందరూ తీర్మానం చేసుకుని ప్రజల ఆమోదం పొందారంటే దానికి ఆయన మీద ఉన్న నమ్మకం. ఆర్థిక శాస్త్రవేత్తగా నేను ఎప్పుడు అంటా ఉంటాను, ఏదైతే ఈ ఆర్థిక పరమైన ఈ లావాదేవీలు కానీ దీన్ని ఎలా ముందంజ తీసుకురావాలనే కానీ పూర్తి అనుభవం కలిగిన వ్యక్తి చల్లా శంకర్రావు గారు. అలాగే డెడికేషన్, ఆయనకున్న డెడికేషన్ తోటి ప్రజలందరూ కూడా మీరు గమనించే ఉంటారు, ఎన్నికల్లో సుమారు నాలుగైదు రోజుల ముందు నుంచి ముసురు పట్టి వర్షాలు, అలాంటి వర్షం టైంలో రూపాయి ఆశించకుండా వచ్చి సుమారుగా ఇరవై ఆరు వేల మంది వచ్చి ఓటేశారు. అది ఒక్క పాయింట్ సరిపోతుంది. చల్లా శంకర్రావు గారి మీద మన నమ్మకం ఏంటంటే, ఊళ్ళో మిగతా మహామహులు అందరూ కూడా ఒకవైపు ఉంటే కూటమి నాయకులు మాత్రం ఒకవైపు ఉండి ప్రజలు అండతోటి దీన్ని ఇవాళ ఈ కొత్త కమిటీని శంకర్రావు గారి ఆధ్వర్యంలో డైరెక్టర్లు అందరినీ కూడా ఎన్నుకుని ఇవాళ ఇప్పుడు వరకు చెప్పారు అభివృద్ధి ఎంత స్పీడ్ గా జరిగిందని. ఇవన్నీ కూడా ఆయన అనుభవంతో మమ్మల్ని నడిపించుతున్నారు కాబట్టి ఇవాళ సిబ్బంది కానీ సిబ్బంది కూడా చాలా ఈ గత మేము రాకముందు ఐదు సంవత్సరాలు సిబ్బంది వాళ్ళ బాధ్యత కూడా వాళ్ళు తగ్గ నిర్వర్తించలేకపోయేవారు. కానీ శంకర్రావు గారు వచ్చిన తర్వాత రోజు కార్పొరేట్ కంపెనీలో ఏ విధంగా అయితే మానిటరింగ్ ఉంటుందో సేమ్ అదే విధంగా కోఆపరేటివ్ బ్యాంక్స్ లో ఎక్కడా లేని విధంగా ఆయన మానిటరింగ్ చేసి డైరెక్టర్లతో సహా సిబ్బందిని కూడా మానిటరింగ్ చేసి ఇవాళ ఎన్పిఏ ఎన్పిఏ అంటే సుమారుగా బ్యాంక్ బ్లాక్ లిస్ట్ లో పెట్టేశారు.
వైసీపీ నాయకులు నామినేటెడ్ డైరెక్టర్లుగా ఉండి, నామినేటెడ్ చైర్మన్లుగా ఉండి, అప్పుడున్న ప్రజాప్రతినిధులే దాని పాలకవర్గం కింద వాళ్ళే నడిపించేసి బ్యాంకుని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో దాన్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టి ఎన్పిఏ చేస్తే, ఎన్పిఏ చేయడం అంటే ఆ బ్యాంక్ ఏ విధంగా ఏ పని చేయదు అనమాట. కస్టమర్స్ డివిడెండ్ ఇవ్వకూడదు, ఒక బ్రాంచ్ ఓపెన్ చేయకూడదు, వేరే ఏదైనా కార్యక్రమాలు చేయకూడదు, ఏమీ చేయకూడదు. వచ్చిన కస్టమర్ దగ్గర డబ్బులు తీసుకుంటాం, లోన్ ఏమైనా ఉంటాం అంతే. అలాంటి పరిస్థితి నుంచి ఇవాళ ఎన్పిఏ నుంచి కేవలం పదకొండు నెలల్లో దాన్ని తీసుకురావడం అంటే చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న బ్యాంకులు ఫెడరేషన్ ఉంటుంది, బ్యాంకులు కోఆపరేటివ్ బ్యాంకులు, వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. అంటే తొమ్మిది నెలల్లో మీరు ఎన్పిఏ నుంచి బయటకు తీసుకురావడం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పేసి చాలా చాలా మీటింగ్ లో ఆ చైర్మన్ గారికి సన్మానాలు కూడా చేయడం జరిగింది. అలాగే కూడా నాలుగు గత నాలుగు సంవత్సరాల నుంచి డివిడెండ్ లేదు. ఇప్పుడు మనం డివిడెండ్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఫోన్ పే, గూగుల్ పే లాంటి ఫెసిలిటీస్ సౌకర్యాలు ఇవ్వడానికి అవకాశం దొరికింది. ఇంకా దీని బ్రాంచ్లు పెట్టడానికి అవకాశం దొరికింది. ఇంకా సౌకర్యార్థంగా ఏటీఎంలు పెట్టడానికి అవకాశం దొరికింది. ఇలాగ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా రాబోయే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ నాలుగు సంవత్సరాల్లోని రాష్ట్రంలోనే కోఆపరేటివ్ బ్యాంకులో నెంబర్ వన్ గా ఇది ఖచ్చితంగా ముందుకెళ్తుందని తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తాను. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు పొలాకి పరమేశ్వర, నా పేరు ఇనుముల రంగారావు రంగబాబు, పిల్లి శ్యామ్ కుమార్ గారు, యాళ్ల వెంకటరావు గారు, పిఎస్ పడాల శ్రీనివాస్ గారు, కాపు గారు, ధర్మరాజు గారు రాలేదండి ఆయన, మన కప్పల సూర్యప్రకాష్ గారు, నీలపాల సత్యనారాయణ గారు. నేను డైరెక్టర్, ఇంకో ఇద్దరు డైరెక్టర్ రాలేదండి, కాకినాడ నుంచి రామకృష్ణ గారు, ధర్మరాజు గారు. గుండి గారు. అందరికీ ధన్యవాదాలండి, నమస్కారం. డివిడెండ్ ఒక సంవత్సరం ఇస్తారండి, ఇప్పుడు నుంచి.